Welcome to my friends MRP family vlogs. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా ఫ్రెండ్స్, అందుకని అయితే మేమైతే ఆడదాకా పోలేము ఫ్రెండ్స్. అందుకని మేమైతే తొట్లో అయితే వదులుతున్నాం ఫ్రెండ్స్. ఇద్దాం ఫ్రెండ్స్, డబ్బులు అయితే ఇట్లా అయితే చేసుకొని అయితే వదలలేము ఫ్రెండ్స్ నేనైతే దీపాన్ని. చంద్రుడి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు రౌండ్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. అందరు దండం పెట్టుకోం ఫ్రెండ్స్ చంద్రుడికి ఈరోజు. ఇద్దాం ఫ్రెండ్స్. వెలుగుతా ఉంది ఫ్రెండ్స్. బాగా అయితే ఎగురుతుంది ఫ్రెండ్స్. నేనే అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. ఫ్లవర్ చేసుకొని దాని మధ్యలో ఇది పెట్టి ఇలాంటి ఆకు ఉంటే దాన్ని అయితే వేసి ఇట్లా అయితే తయారు చేశాను ఫ్రెండ్స్ నేనైతే. నా దీపం మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కావాలా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దీపానికి అయితే దండం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ వదిలిన తర్వాత.